అల్లూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చిత్రపటాలు ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జ్యోతి, అలాగే తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బండి శ్రీనివాసులు రెడ్డి, మాజీ ఎంసీ చైర్మన్ ఊటు శ్రీకాంత్ రెడ్డి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు కారుమంచి కార్తిక్ శర్మ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీనివాసరెడ్డి గారిని తమ సందేశం ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
అభివృద్ధి కార్యాలయ యొక్క అందరి సిబ్బంది కూడా నా నమస్సుమాంజలు. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. మన అల్లూరు మండల అభివృద్ధి కార్యాలయంలో మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, శాసనసభ్యుల యొక్క చిత్రపటాల ఆవిష్కరణ చాలా శుభపరిణామం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఒక మంచి మార్పుకి, అభివృద్ధికి ఆకాంక్షిస్తూ ఈ ప్రజా తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు తర్వాత మనకి నూతన ప్రభుత్వం ఏర్పాటైంది. మన ముఖ్యమంత్రి గారు కూడా అతని యొక్క ఆలోచనలు కానీ, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్షలు కానీ, ప్రజల యొక్క అభివృద్ధికి మనం ప్రజాసేవకు పాటుపడదాం అనే రీతిలోనే ఉన్నాయి. మనం కష్టపడదాము. పార్టీ శ్రేణులు కూడా వాళ్ళ యొక్క స్వప్రయోజనాన్ని పక్కన పెట్టి అభివృద్ధి కోసం, ప్రజాసేవ కోసం సంక్షేమ పథకాలు అమల్లో కూడా క్రియాశీలంగా ఉండాలని మన మొదటి క్యాబినెట్ మీటింగ్లో చెప్పారు.
ఇటీవల ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి బాధ్యత తీసుకున్నటువంటి నా ఫోటో, అలాగే తదుపరి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా కంపల్సరీ ఉండాలని స్టేట్మెంట్ ఇవ్వగానే మా మనసుకి ఎంతో ఆనందాన్ని కలగజేసింది. నిజంగా ఇటువంటి ముఖ్యమంత్రి మనకు దొరకడం చాలా ఆనందదాయకం. వీరి యొక్క కూటమి పరిపాలనలో మన తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జన సైనికులు కానీ, అలాగే ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అలాగే మన మండలంలో ఉండేటువంటి గ్రామాల్లో ఎవరికైతే సంక్షేమం అందట్లేదో గమనించి వాళ్ళందరికీ కూడా సంక్షేమాన్ని అందించి, ఒక రోడ్డు బాగాలేకపోయినా కూడా మనమే ముందుండి ఈ యొక్క మన శాసనసభ్యులైనటువంటి కావ్య కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం, అలాగే మన నాయకులైనటువంటి బీదా గిరిధర్ గారి దగ్గరికి తీసుకుపోవడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో మంచి మన్ననలు పొంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మన ప్రభుత్వాన్ని మనం నెలకొల్పో నెలకొల్పుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ముగ్గురు ఫోటోలను ఎంతో ఘనంగా ఆవిష్కరించుకోవడం చాలా సంతోషకరం. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులందరూ వారి తరఫున ఆఫీస్ వారికి, ఎంపీడీఓ గారికి ఒక చిన్న మనవి మేడం. గతంలో మేము కనీసం ఈ ఆఫీస్కి రాలేని పరిస్థితుల్లో ఎన్నో ఇబ్బందులు పడ్డాం, చాలా అవమానాలు ఎదుర్కొన్నాం, ఒక యుద్ధం చేశాం. అయినా కూడా వాళ్ళ ముందు మేము చాలా అవమానాలు పడుతూ మా అనుకున్న ఏ ఒక్క పేదవారికి కూడా ఒక చిన్న సహాయం చేయలేకపోయినాం. అలాంటి పరిస్థితుల్లో ఐదేళ్లు మేము పడిన కష్టాలు అవన్నీ ప్రతి అధికారికి తెలుసు.